ఈరోజు మన టాపిక్ సైకాలజీలో భాగంగా మరికొన్ని ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ప్రీవియస్ ఎగ్జామినేషన్లు ఇచ్చిన ప్రశ్నలు అండి ఇవన్నీ. స్టార్ట్ చేద్దాం. పిల్లల పెంపక శైలులలో బాగా విజయవంతమైన శైలి. పిల్లల పెంపక శైలులలో బాగా విజయవంతమైన శైలి. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ సాధికారతత్వ శైలి, సెకండ్ ఆప్షన్ నిరంకుశతత్వ శైలి, థర్డ్ ఆప్షన్ అంగీకారతత్వ శైలి, ఫోర్త్ ఆప్షన్ జోక్యరహిత శైలి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ సాధికారతత్వ శైలి. First option is the right answer. పిల్లల పెంపక శైలులలో బాగా విజయవంతమైన శైలి సాధికారతత్వ శైలి. నెక్స్ట్, వికాస సూత్రాలకు సంబంధించి తప్పుగా వ్రాయబడినది. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, సెకండ్ ఆప్షన్ వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, థర్డ్ ఆప్షన్ వికాసం సంచితమైనది, ఫోర్త్ ఆప్షన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ వికాసాన్ని ప్రాగుక్తీకరించలేము అనేది తప్పుగా వ్రాయబడింది. వికాస సూత్రాలకు సంబంధించి first three correct answers. So తప్పుగా అన్నాడు కాబట్టి fourth option is the right answer. Next, క్రింది వాటిలో ఇంద్రియ చాలక దశకు సంబంధించి తప్పుగా రాయబడినది. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ ఈ దశలో శిశువు ఒక ప్రతిక్రియాజీవి, సెకండ్ ఆప్షన్ ఈ దశలో వస్తు స్థిరత్వం భావన ఏర్పడుతుంది, థర్డ్ ఆప్షన్ ఈ దశలో పిల్లలు అమూర్త ఆలోచనలు చేయగలుగుతారు, ఫోర్త్ ఆప్షన్ పుట్టినప్పటి నుండి రెండు సంవత్సరముల వయస్సు వరకు ఈ దశ ఉంటుంది. కరెక్ట్ ఆన్సర్ ఈ దశలో పిల్లలు అమూర్త ఆలోచనలు చేయగలుగుతారు. ఇంద్రియ చాలక దశ సంబంధించి థర్డ్ ఆప్షన్ అనేది రాంగ్ కాబట్టి ఒకటి రెండు నాలుగు అనేవి కరెక్ట్ ఆన్సర్స్. ఇంద్రియ చాలక దశకు సంబంధించి తప్పుగా వ్రాయబడింది కాబట్టి ఈ దశలో పిల్లలు అమూర్త ఆలోచనలు చేయగలుగుతారు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, ఎరిక్సన్ ప్రకారం మూడు నుండి ఆరు సంవత్సరముల వయసులో పిల్లలు ఎదుర్కొనే సాంఘిక ఘర్షణ. ఆప్షన్స్: ఫస్ట్ ఆప్షన్ నమ్మకం అపనమ్మకం, సెకండ్ ఆప్షన్ చొరవ అపరాధం, థర్డ్ ఆప్షన్ శ్రమశీలత న్యూనత, ఫోర్త్ ఆప్షన్ సన్నిహితత్వం ఏకాంతం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చొరవ అపరాధం. మూడు నుండి ఆరు సంవత్సరాల వయసులో పిల్లలు ఎదుర్కొనే సాంఘిక ఘర్షణ చొరవ అపరాధం. నెక్స్ట్, ఆర్మీ ఆల్ఫా పరీక్ష దీనికి ఉదాహరణ. ఆర్మీ ఆల్ఫా పరీక్ష దీనికి ఉదాహరణ. ఆప్షన్స్: వైయక్తిక ప్రజ్ఞా పరీక్ష, సెకండ్ ఆప్షన్ సామూహిక ప్రజ్ఞా పరీక్ష, థర్డ్ ఆప్షన్ నిష్పాదన పరీక్ష, ఫోర్త్ ఆప్షన్ అశాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ సామూహిక ప్రజ్ఞా పరీక్ష అనేది ఆల్ఫ్ ఆర్మీ ఆల్ఫా పరీక్షకు ఉదాహరణ. Second option is the right answer. Next, ప్రజ్ఞకు సంబంధించి ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు? First option Thorndike, second option Gardner, third option Spearman, fourth option Thurstone. ప్రజ్ఞకు సంబంధించి ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు అంటే third option Spearman is the correct answer. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది Spearman. Okay, next, differential aptitude పరీక్షలో గల ఉప పరీక్షల సంఖ్య? ఫస్ట్ ఆప్షన్ ఆరు, సెకండ్ ఆప్షన్ ఎనిమిది, థర్డ్ ఆప్షన్ పది, ఫోర్త్ ఆప్షన్ పదకొండు. ఇక్కడ correct answer second option differential యాప్టిట్యూడ్లో పరీక్షలో గల ఉప పరీక్షల సంఖ్య ఎనిమిది ఎనిమిది. ఓకే, నెక్స్ట్, సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ. సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ. ఆప్షన్స్ నిర్ధారణ దశ, సెకండ్ ఆప్షన్ సన్నాహక దశ, థర్డ్ ఆప్షన్ గుప్త దశ, ఫోర్త్ ఆప్షన్ అంతర్దృష్టి దశ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ గుప్త దశ. సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ గుప్త దశ. నెక్స్ట్, ఈ క్రింది రకమైన ఆలోచనను గలవారు సమస్యకు అనేక పరిష్కారాలను సూచించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఫస్ట్ ఆప్షన్ ముహూర్త ఆలోచన, సెకండ్ ఆప్షన్ సమైక్య ఆలోచన, థర్డ్ ఆప్షన్ విభిన్న ఆలోచన, ఫోర్త్ ఆప్షన్ అనిర్దేశిత ఆలోచన. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ విభిన్న ఆలోచన అనేది కరెక్ట్ ఆన్సర్. అనేక పరిష్కారాలను సూచించే సామర్థ్యం కలిగి ఉంటారు. ఏ రకమైన వారు అంటే ఏ రకమైన వారు? విభిన్న ఆలోచన కలిగిన వారు. ఓకే, నెక్స్ట్, క్రింది వాటిలో మూర్తిమత్వానికి సంబంధించి ప్రక్షేపక పరీక్ష కానిది. ఆప్షన్స్ రొషాక్ సిరామార్కల పరీక్ష, సెకండ్ ఆప్షన్ పిల్లల గ్రాహిక పరీక్ష, థర్డ్ ఆప్షన్ మూర్తిమత్వ శోధిక, ఫోర్త్ ఆప్షన్ పద సంసర్గ పరీక్ష. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ మూర్తిమత్వ శోధిక. మూర్తిమత్వానికి సంబంధించి ప్రక్షేపక పరీక్ష కానిది అన్నాడు కాబట్టి మూర్తిమత్వ శోధిక అనేది ఇక్కడ third option is the right answer. Next, అయాన్కు homework చేయాలని లేదు, అలాగని తరగతి ఉపాధ్యాయునితో చీవాట్లు తినాలని లేదు. అయాన్ యొక్క సంఘర్షణ. ఫస్ట్ ఆప్షన్ ఉపగమ ఉపగమ, సెకండ్ ఆప్షన్ ఉపగమ పరిహార, థర్డ్ ఆప్షన్ పరిహార పరిహార, ఫోర్త్ ఆప్షన్ ద్వి ఉపగమ పరిహార. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పరిహార పరిహార. నెక్స్ట్, ఈ క్రింది పద్ధతిని చికిత్సా పద్ధతి అని కూడా అంటారు. ఫస్ట్ ఆప్షన్ వ్యక్తి అధ్యయన పద్ధతి, సెకండ్ ఆప్షన్ అంతఃపరీక్షణ పద్ధతి, థర్డ్ ఆప్షన్ చర్యాత్మక పద్ పరిశోధన, ఫోర్త్ ఆప్షన్ అనుదైర్ఘ్య పద్ధతి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ వ్యక్తి అధ్యయన పద్ధతి. చికిత్సా పద్ధతిని వ్యక్తి అధ్యయన పద్ధతి కూడా అని పిలుస్తారు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో అభ్యసన లక్షణం గూర్చి సరికాని వాక్యం. ఫస్ట్ ఆప్షన్ అభ్యసన ఒక గమ్య నిర్దేశిత చర్య. సెకండ్ ఆప్షన్ అభ్యసన సంచిత స్వభావం కలిగి ఉంటుంది. థర్డ్ ఆప్షన్ అభ్యసన గతిశీలకమైనది. ఫోర్త్ ఆప్షన్ అభ్యసన ఒక ప్రక్రియ కాదు, అది ఒక ఫలితం. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అభ్యసన ఒక ప్రక్రియ కాదు, అది ఒక ఫలితం. అభ్యసన లక్షణం గూర్చి సరికాని వాక్యం అన్నాడు కాబట్టి అభ్యసన ఒక ప్రక్రియ కాదు, అది ఒక ఫలితం. నెక్స్ట్, హిందీ బాగా వచ్చిన వ్యక్తి సంస్కృతం నేర్చుకోవాలనుకుంటే అక్కడ చోటు చేసుకునే అభ్యసన బదలాయింపు రకం. ఫస్ట్ ఆప్షన్ అనుకూల, సెకండ్ ఆప్షన్ ప్రతికూల, థర్డ్ ఆప్షన్ శూన్య, ఫోర్త్ ఆప్షన్ ద్విపార్శ్వ. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ అనుకూల. హిందీ బాగా వచ్చిన వ్యక్తి సంస్కృతం నేర్చుకోవాలనుకుంటే అక్కడ చోటు చేసుకునే అభ్యసన బదలాయింపు రకం అనుకూల అనుకూల. నెక్స్ట్, విన్సీ ఒక అర్ధరహిత పదాల జాబితాను ఇరవై ప్రయత్నాలలో చదివి నేర్చుకొనెను. ఒక వారం తర్వాత అదే జాబితాను తిరిగి నేర్చుకోవలసి వచ్చింది. ఈసారి విన్సీ పదమూడు ప్రయత్నాల్లోనే ఆ పని చేయగలిగింది. విన్సీ పొదుపు గణన. ఫస్ట్ ఆప్షన్ ఇరవై ఐదు, సెకండ్ ఆప్షన్ ముప్పై ఐదు, థర్డ్ ఆప్షన్ అరవై ఐదు, ఫోర్త్ ఆప్షన్ పదమూడు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ముప్పై ఐదు. విన్సీ పొదుపు గణన ముప్పై ఐదు. నెక్స్ట్, ఆన్ మెమొరీ గ్రంథాన్ని రచించిన వారు. First option Ebbinghaus, second option Bartlett, third option Freud, fourth option Galton. ఇక్కడ correct answer Ebbinghaus. On memory గ్రంథాన్ని రచించిన వారు ఎబ్బింగ్ హౌస్. నెక్స్ట్, పావ్లో ప్రయోగంలో ఆహారం అనేది. ఫస్ట్ ఆప్షన్ నిబంధిత ఉద్దీపన, సెకండ్ ఆప్షన్ నిబంధిత ప్రతిస్పందన, థర్డ్ ఆప్షన్ నిర్నిబంధిత ఉద్దీపన, ఫోర్త్ ఆప్షన్ నిర్నిబంధిత ప్రతిస్పందన. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ నిర్నిబంధిత ఉద్దీపన. Third option is the right answer. Pavlov ప్రయోగంలో ఆహారం అనేది నిర్నిబంధిత ఉద్దీపన. నెక్స్ట్.